మీకెందుకమ్మ భయం? పెట్టిన వాళ్ళు భయపడాలి కానీ మీకెందుకమ్మ భయం?
మీకెందుకు జరుగుతాం?
వీళ్ళు వాలంటీర్స్
ఆగడమ్మా బాబా, ఆగండి.
మీరు ఎవరమ్మా? ఆ డోర్ క్లోజ్ చేయి. వాలంటీర్స్ అమ్మా మీరు అందరూ. ఓకే, డోర్ క్లోజ్ చేయండి, తీకండి అది. కూర్చోబెట్టండి.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
గోవింద్ గారు డోర్ వేసండి.
ఏంటమ్మా? అయ్యో బాబా, ఇంకా మీకు ఎందుకమ్మా?
ఆగండి అమ్మా, ఆగండి.
కూర్చోండి మీరు అలాగా.
కాకినాడ రూరల్లో దౌర్జన్యంగా
కూర్చోండి అలాగా. ఏం బాగా
వాలంటీర్లతో మీటింగ్.
కూర్చోండి.
దేనికి మీటింగ్ అమ్మా? దేనికి మీటింగ్?
దేనికి మీటింగ్? దేనికి?
మీరు ఒకసారి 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 అమ్మ, వాలంటీర్లు మీకు మీటింగ్ ఏంటమ్మా?
మీకు మీటింగ్ ఎవరు పెడతారు?
మీరు ఆల్రెడీ అన్ని సబ్మిట్ చేస్తారు కదా, మీకు మీటింగ్ ఏంటి?
ఎవరమ్మా?
ఎవరు రమ్మారమ్మా మీటింగ్? ఎవరు రమ్మన్నారు?
కాదు, మీ మీటింగ్ ఎవరు పెడతారు? మీకు ఎవరున్నారు ఇన్ఛార్జ్?
అందరూ అడగండి.
జాబ్ రిజైన్ చేస్తారు కదా, మీటింగ్ దేనికమ్మా మీరు?
డోర్ డోర్ ఆ వెనకాల సైడ్ డోర్ వేయండి.
మీకెందుకమ్మ భయం? పెట్టిన వాళ్ళు భయపడాలి కానీ మీకెందుకమ్మ భయం?
మీకెందుకు జరుగుతాం?
వీళ్ళు వాలంటీర్స్
ఆగడమ్మా బాబా, ఆగండి.
మీరు ఎవరమ్మా? ఆ డోర్ క్లోజ్ చేయి. వాలంటీర్స్ అమ్మా మీరు అందరూ. ఓకే, డోర్ క్లోజ్ చేయండి, తీకండి అది. కూర్చోబెట్టండి.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
గోవింద్ గారు డోర్ వేసండి.
ఏంటమ్మా? అయ్యో బాబా, ఇంకా మీకు ఎందుకమ్మా?
ఆగండి అమ్మా, ఆగండి.
కూర్చోండి మీరు అలాగా.
కాకినాడ రూరల్లో దౌర్జన్యంగా
కూర్చోండి అలాగా. ఏం బాగా
వాలంటీర్లతో మీటింగ్.
కూర్చోండి.
దేనికి మీటింగ్ అమ్మా? దేనికి మీటింగ్?
దేనికి మీటింగ్? దేనికి?
మీరు ఒకసారి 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 అమ్మ, వాలంటీర్లు మీకు మీటింగ్ ఏంటమ్మా?
మీకు మీటింగ్ ఎవరు పెడతారు?
మీరు ఆల్రెడీ అన్ని సబ్మిట్ చేస్తారు కదా, మీకు మీటింగ్ ఏంటి?
ఎవరమ్మా?
ఎవరు రమ్మారమ్మా మీటింగ్? ఎవరు రమ్మన్నారు?
కాదు, మీ మీటింగ్ ఎవరు పెడతారు? మీకు ఎవరున్నారు ఇన్ఛార్జ్?
అందరూ అడగండి.
జాబ్ రిజైన్ చేస్తారు కదా, మీటింగ్ దేనికమ్మా మీరు?
డోర్ డోర్ ఆ వెనకాల సైడ్ డోర్ వేయండి.